ఎలా ఉంది కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత బాగుంది అంతా బాగుంది కాకపోతే ఏంటంటే ఈ ప్రీబోస్ అనేది కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది ఎందుకంటే అందరూ బతకాలి కాబట్టి ప్రీ బోస్ స్వార్థం కోసం పెట్టుకున్నట్టు ఉంది డెబ్బై రెండు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఏనాడు కూడా రాంగ్ డిసిషన్ తీసుకోవాలా నాకు తెలిసి మరి ఒక్కసారి ప్రీ అనేది ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు ఆయన ఆ ఒక్కడ మడికి తప్పు ఆ ఒక్కడ మాట మడికి తప్పు ఆ మాట మడికి తప్పు అదొకటే నచ్చట చంద్రబాబు గారి విషయంలో ఆయన ఎప్పుడు కూడా రాంగ్ డిసిషన్ తీసుకోడు మరి ఎందుకు తీసుకున్నాడు పూర్తి అయిపోయినా అంటారా పూర్తి పూర్తయినాయా సూపర్ అవ్వలేదు ఇంకా ఆడవాళ్ళకి నెల పదిహేను పదిహేను అన్నాడు ఇంకా అది పడలేదు లే కానీ ఎవరి ప్రజలు అందరూ తెలుసు సూపర్ సిక్స్లో ఆటో వాళ్ళకి పడాల్సిన డబ్బులు పడలేదు ఇంకా పదిహేను వందలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సంవత్సరం ఒకసారి పద్దెనిమిది వేలు వేసేవాడు అదే డబ్బులు నెలకు పదిహేను వందలు వస్తామన్నారు ఇంకా అయ్యలేదు అది కూడా రేపు దసరాకి ఆటో వాళ్ళకి ఆటో వాళ్ళకి ఇస్తా నుంచి పనిలేదు సూపర్ సిక్స్లో లేదు అది పదిహేను వేలు కూడా అమౌంట్ డిక్లేర్ చేయలేదు ఈ ఇబ్బంది పడుతున్నారు కదా ఆటో వాళ్ళు కూడా న్యాయం చేస్తాను అన్నాడు జరుగుద్ది మీరు చూస్తున్నారు ఇప్పుడున్న పరిస్థితులు ఎలా అనిపిస్తుంది రాజకీయ పరంగా రాజకీయ పరంగా అంటే ఉంది ఎవరికి వచ్చినా ఒకటే మాట ఏ నాయకులు వచ్చినా వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ అవసరాల కోసం హామీలు ఇవ్వడం సామాన్య ప్రయోజనం నాశనం అయిపోవడం అంతే టీడీపీ చంద్రబాబు మదేన్నా కదా ఆల్రెడీ చెప్పే కదా చంద్రబాబు గారు ఏనాడు ర్యాంగిషన్ తీసుకోరు ఆయన డెబ్బై రెండు సంవత్సరాలు తీసుకోలేదు కూడా ఈ సూపర్ సిక్స్ అనేది కొంచెం జనాలకు ఇబ్బందికరంగా ఉంది ఇప్పుడు రాష్ట్రంలో యాభై లక్షల ఆటోలు ఉన్నాయి ఈ యాభై లక్షల కుటుంబాలు నాశనం అయిపోయినట్టే కదా